పండగ ఏదైనా పరంపర స్వీట్స్ తోనే మొదలు. స్వచ్ఛమైన రుచుల పరంపర. ఆర్డర్ కోసం సంప్రదించండి.
Welcome to Suman TV. నేను విజయ్. తెలుగు రాష్ట్రాల్లోనే జూబ్లీ హిల్స్ గెలుపుతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Naveen Yadav, సో రెండు రాష్ట్రాలందరూ కూడా ఆయన వైపు చూశారు. అయితే ఇప్పుడు అదే స్థాయిలో ఆయన కోసం, ఆయన ప్రచారం కోసం వాడినటువంటి ఒక సాంగ్లో ఒక డాన్సర్ వేసినటువంటి స్టెప్స్ ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఆమె కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయారు. ఓవర్ నైట్లో ఒక స్టార్డమ్ వచ్చినటువంటి ఆ లేడీ డాన్సర్ శ్రీదేవి గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. అసలు ఆ సాంగ్ ఏంటో, ఆ డ్యాన్స్ ఏంటో మీకోసం ఒకసారి చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. నమస్తే శ్రీదేవి గారు.
నమస్తే అండి.
ఒకసారి ముందుగా ఆ డ్యాన్స్తో స్టార్ట్ చేద్దామా ఇంటర్వ్యూని?
ఖచ్చితంగా అండి.
ఓకే, సాంగ్ ప్లే చేయండి.
నిందలు మోసింది నువ్వేగా, మన నవీనన్న సంకెళ్ళేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయేగా, మన నవీనన్న గుండెల బాగున్న నవ్వేగా. ఒక్కడుగు వెనకెయ్యాలే నవీనన్న దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మహారాజువే నవీనన్న పెట్టుకో జూబ్లీహిల్స్ కిరీటమే.
నా
ఎవడే నిన్ను ఆపేటోడు, బండా పెడతాం నీ అమ్మ తోడు, బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే.
ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో కొత్త చరిత్రే రాస్తున్నాడే.
నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే.
నీకు బాధెందుకే, జెండా.
అక్కడ వేరే స్టెప్స్ ఉన్నాయి, ఇక్కడ వేరే స్టెప్ వేస్తున్నారే.
యాక్చువల్లీ ఇదే స్టెప్స్ ఒరిజినల్, అది ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం చేసింది.
యాక్చువల్గా ఆ సాంగ్కి ఇవే స్టెప్సా, లేదంటే మీరు అక్కడ సోషల్ మీడియాలో వైరల్ అయిన స్టెప్సా, లేదంటే వేరే స్టెప్స్ ఉన్నాయా?
లేవండి, వేరే స్టెప్స్ ఉన్నాయి.
ఓ
అదొచ్చేసి కింద ఎవరైతే మన కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఎంటర్టైన్మెంట్ని చూసి వాళ్ళు అంటే ఇవన్నీ స్టెప్స్ వాళ్ళు వేయలేరు కదా, సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అలా చేయాల్సి వచ్చింది.
ఓకే, మీరు వేసింది మాత్రం అప్పటికప్పుడు న్యాచురల్గా అసలు మామూలుగా ఎవరు రికార్డ్ చేయట్లేదని మీరు ఇంకా క్లోజ్ అయిపోతుందని వేశారు.
అవును, అవునండి.
ఓహో,
లాస్ట్ 5 నిమిషాలు క్లోజింగ్, ఇంకా దీంతో అయిపోయింది. ఇంకా ఆ సాంగ్తోనే క్లోజ్ అయిపోయింది. ఆ 5 మినిట్స్ బిట్టే ఇలా క్లిక్ అయింది, వైరల్ అయిపోయింది.
వైరల్ అయిపోయింది, కోట్ల మంది చూసేశారు.
ఎస్,
సో ఒకసారి కూర్చొని మాట్లాడదామా డీటెయిల్గా?
యా షూర్ అండి.
రైట్ అండి. సో మీరు ఊహించారా అసలు ఎలా ఆ డ్యాన్స్ జస్ట్ అలా మీరు బాగా టైర్డ్ అయిపోయినట్లుగా ఆ వీడియోలో కూడా కనిపిస్తుంది.
లేదండి. అవునండి,
లాస్ట్ మూమెంట్లో ఏదో మీరు అప్పుడు ఆ స్టెప్స్ వేశారు, అది ఎలా జరిగింది ఒకసారి చెప్పండి.
అవునండి. 5 నిమిషాల్లో ప్రచారం క్లోజ్ అయిపోతుంది అన్నప్పుడు కార్యకర్తలు చాలా మంది కింద ఉన్నారు. సో మేము కూడా క్లోజ్ అనుకున్న టైంలో లేదు లేదు కార్యకర్తలు ఉన్నారు కదా, సో అప్పటికి నవీన్ అన్న గెలుస్తాడనే హోప్స్ మా అందరికీ కలిగింది కాబట్టి ఆ మూమెంట్‌లో అలా చేయాల్సొచ్చింది.
అంటే ఇది గెలిచిన తర్వాత లేకపోతే గెలుపు ముందేనా?
లేదండి. 9వ తారీఖు రోజది. అంటే కళాకారులకి 9వ తారీఖు వరకే permission.
Oh, last day.
Last day last 5 మినిట్స్‌లో జరిగిన మ్యాజిక్ అనొచ్చు దాన్ని.
అంతటితో టైం అయిపోతుంది, క్లోజ్ చేసేయాలి ప్రచారాన్ని.
అయిపోతుంది ఇంక. క్లోజ్ చేసేసారు. ఇంక ప్రచారం చేయొద్దు.
ఓకే.
కళాకారులు గూడా ఎక్కడ స్టేజ్ పెర్ఫార్మన్స్ ఇవ్వొద్దు ఇంక దాని తర్వాత. ఆ మూమెంట్‌లో అలా అయిపోయింది.
సో అలా ఎన్ని రోజుల నుంచి మీరు ఈ ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తున్నారు?
మేము 23 డేస్ నుంచి ఉన్నామండి.
23 రోజుల నుంచి.
నామినేషన్ అయినప్పటి నుంచి మొన్నటి వరకు అన్నయ్యతోనే ఉన్నాము.
సో ఆ స్టెప్స్ ఇంతకుముందు వేసారా లేదంటే ఆ రోజే లాస్ట్ మూమెంట్ కాబట్టి అలా సరదాగా అలా వేసారా?
సరదాగా అలా వేసామండి.
ఓకే.
లాస్ట్ మూమెంట్‌లో ఆ ఎంజాయ్‌మెంట్‌లో, ఆ హ్యాపీనెస్‌లో అలా వేసాం అంతే.
దాన్ని ఎవరు షూట్ చేశారు?
జతిన్ గారని చెప్పేసి సో, తను క్యాప్చర్ చేశారు. చేసిన తర్వాత గూడా నాతో వచ్చి మాట్లాడారు. నాకొక వీడియో చూపించారది. నేనుండి మామూలుగా నేను బయట ఇలాంటివి చాలా చూస్తుంటాను. సో, నేను కొట్టి పడేసాననమాట. ఓకే. Thank you నాన్న అని చెప్పేసి వెళ్ళిపోయాను. దాని తర్వాత తెలిసింది నాకు దాని వాల్యూ ఏంది? నేను ఏంటి ఇలా అయ్యాను అని.
సో యాదృచ్ఛికంగానే జరిగింది ఇదంతా.
యెస్.
లాస్ట్ మూమెంట్లో మీరు ఇంకా అలా స్టెప్స్ వేస్తుంటే అతను తన మొబైల్లో షూట్ చేసి తన ఛానల్లో అప్లోడ్ చేశారు.
షూట్ చేసి ఛానెల్‌లో అప్‌లోడ్ చేసుకున్నారు.
సో అది వైరల్ అయిపోయింది.
వైరల్ అయిపోయింది.
సో ఎప్పుడు మీరు వైరల్ అయ్యారు అని ఎప్పుడు తెలిసింది? సో మీరు డ్యాన్స్ వేసేస్తుంటారు, వెళ్ళిపోయి ఉంటారు, అతను షూట్ చేశాడు. సో ఓకే, ఇలా చాలామంది షూట్ చేసి బాగా వచ్చింది, బాగా చేశారని మీకు ఆల్రెడీ మొబైల్లో ఆ వీడియో చూపిస్తుంటారు.
అవును.
బట్ ఎలా వైరల్ అయ్యారు, ఎలా ఫేమస్ అయ్యారు అన్న విషయం ఎప్పుడు మీకు క్లారిటీ వచ్చింది?
By 9th night or 10th morning upload చేసుంటారనుకుంటా. So, నాకు 11th రోజు కొంచెం బయటికొచ్చింది. ఓకే.
ఎలక్షన్ జరిగిన రోజు నెక్స్ట్ డే.
నెక్స్ట్ డే కొంచెం బయటికొచ్చింది. 10th are 11th రోజు బయటికొచ్చింది. 12th వరకు గూడా ఆల్రెడీ లేసింది. ఎప్పుడైతే అన్నయ్య రిజల్ట్ 5th round అయితే ఎక్కడైతే వచ్చిందో టాప్ లేచిపోయింది అనొచ్చు.
సో ఇంకా ఆ వీడియోని ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫేస్బుక్లో, ఇన్స్టాలో వైరల్ చేసేసారు.
ఫేస్‌బుక్‌లో. ఆ! చేసేసారు.
మంచి కాంప్లిమెంట్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది?
అమ్మమ్మ ఇచ్చిన కాంప్లిమెంట్ అనేది నేను మర్చిపోలేను. దగ్గరికి తీసుకొని, హగ్ చేసుకొని ఒక రూ. 50 నా చేతిలో పెట్టి ఆ ఆనందాన్ని నేను మర్చిపోలేను.
సో ఇప్పుడు అందరూ ఎలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభిమానులు, నవీన్ అభిమానులు అందరూ కూడా మీతో వచ్చి మాట్లాడడం, ఫొటోస్ అలాంటివి నడుస్తున్నాయా?
నడుస్తున్నాయండి. బాగా నడుస్తున్నాయి. సెల్ఫీలు ఎక్కడికెళ్ళినా గుర్తుపడుతున్నారు. ఫోటోస్ దిగుతున్నారు. సెల్ఫీస్ అవి నడుస్తున్నాయి. అండ్ అన్న తరపు నుంచి కూడా కొంతమంది కాల్స్ వస్తున్నాయి. ఈరోజు గూడా నేను ఊహించిన వాళ్ళ దగ్గర నుంచి నాకు పొద్దున్న మార్నింగే కాల్ రావడం కూడా జరిగింది. ఇంకొక దగ్గర నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను.
ఎవరెవరు చేశారు?
బాపు గారనేసి నాకు కాల్ చేశారు. తర్వాత లోకల్‌లో గణేష్ అన్నయ్య అని ఉంటారు. గణేష్ అన్నయ్య గారు చేశారు. ఇంకా ఇలా కొంతమందున్నారు. సో, వాళ్ళందరూ కాల్స్ చేస్తున్నారు.
సో మీకెంత అంటే ఇలా డ్యాన్స్ చేసిన దానికి ఆ రెమ్యూనరేషన్ కావచ్చు, లేదంటే అమౌంట్ కావచ్చు, ఎంత ఇచ్చేవాళ్ళు?
అంటే నాకు ఒక్కొక్క స్టేజ్ మీద ఒక్కొక్క రెమ్యునరేషన్ ఉంటుందండి.
మేము కొన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేసాము. దానికి ఒక రెమ్యునరేషను, మ్యారేజ్ ఈవెంట్‌కి ఒక రెమ్యునరేషను, దీనికి ఒక రెమ్యునరేషన్, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది. అంటే బేసిక్‌గా ఇంతే ఇవ్వాలి అని ఏముండదు. సో, నేను మూమెంట్‌ని బట్టి, సిట్యుయేషన్‌ని బట్టి డిమాండ్ చేస్తాను. సో, దాని పర్పస్‌లోనే నడుస్తుంది.
సో మీతో పాటు ఎంతమంది డాన్సర్స్ ఉండేవాళ్ళు ఈ సాంగ్కి మీరు ప్రచారంలో డ్యాన్స్ చేయడానికి?
యాక్చువల్లీ మాది ఏపూరి సోమన్న బృందం అండి. సో, మా టీమ్ మొత్తం 12 మెంబర్స్. 12 మెంబర్స్‌లో 5 మెంబర్స్ మేము గర్ల్స్, 5 మెంబర్స్ డాన్సర్‌లం.
ఎవ్రీడే ఏ టైం నుంచి ఏ టైం వరకు?
ఎవ్రీడే. అంటే మార్నింగ్ 8కి, 9కి, 10కి అలా స్టార్ట్ అయ్యేవాళ్ళము. సార్లు 8 గంటలకే క్లోజ్ చేసాం. కొన్నిసార్లు 9 గంటల వరకు క్లోజ్ చేసాం. 9:30 వరకు క్లోజ్ చేసాం.
అలా కంటిన్యూస్గా ఆ సాంగ్స్కి డ్యాన్స్ వేస్తూనే ఉండాలి.
అంటే అవే సాంగ్స్ కాదు, కొన్ని లైవ్‌లో కొన్ని సాంగ్స్ కూడా పాడారు మా వాళ్ళు. సో, పాడిన దగ్గర అది, పాడని దగ్గర అనే పాటతో పాట మీద చేసాం.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సాంగ్స్ కొన్ని, అలాగే నవీన్ యాదవ్కి సంబంధించిన సాంగ్స్ ఒక్కొక్క ప్లేస్లో అలా మీరు అలా తిరుగుతూ చేస్తుంటారు వెహికల్లో?
సంబంధించిన సాంగ్స్ కూడా. అవును. అవునండి.
ఓకే, వెహికల్ మీద డ్యాన్స్ వేస్తుంటారు.
వెహికల్ మీద చేసాము. డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ కూడా చేసాము.
సో సుమారుగా ఒక రోజుకి అలా ఎంతసేపు డ్యాన్స్ చేస్తారు? అంటే సుమారుగా ఎన్ని అవర్స్ అలా డ్యాన్స్ వేస్తారు?
బానే చేస్తుంటామండి. ఆల్మోస్ట్ 8, 9 గంటలు కష్టపడ్డాం.
ఎన్ని పాటలకి అలా క్యాలిక్యులేట్ చేస్తే?
చాలా, చాలా సాంగ్స్ ఉన్నాయి. జానపద టైప్‌లో తీసుకున్నాము. నవీనన్న మీద పేరడి టైప్‌లో తీసుకున్నాము. నవీనన్న పేరు మీద ఉన్న సాంగ్స్ తీసుకున్నాము. గద్దరన్న పాడిన పాటలు గానీ, మా ఏపూరి సోమన్న గారు పాడిన పాటలు గానీ, అంటే ఒక్కొక్క స్టేజ్ దగ్గర ఒక 10 పాటలు, 8 పాటలు అలా అలా చేసాము.
ఒక డైలీ ఒక 100 సాంగ్స్కి డ్యాన్స్ వేస్తారా ఈజీగా?
ఈజీగా అండి. ఏసుంటాం.
సో ఇలా ఈ ప్రొఫెషన్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు డాన్సర్గా?
13 ఏండ్ల నుంచి ఉన్నామండి.
13 years.
13 years.
So ఇలా ప్రైవేట్ ప్రోగ్రామ్స్కే అంటే ఏదైనా స్టేజ్ మీద డ్యాన్స్ వేయడం కానీ అలా ఉంటుందా?
ఆ! ఆ! ఉంటుందండి.
ఓకే, ప్రైవేట్ ఈవెంట్స్ అవన్నీ.
అంటే మేము దసరాకు సంబంధించింది, తర్వాత నవరాత్రులకు సంబంధించింది, శివరాత్రికి సంబంధించింది, పెళ్లి ప్రోగ్రామ్స్ కానివ్వండి, తర్వాత వినాయక చవితి, ఇలాంటి బోనాలు, బతుకమ్మ ఇవన్నీ కండక్ట్ చేస్తాను. అంటే ఇవన్నీ నా ఓన్‌గా నేను చేసుకుంటాను. ఎట్ the same మాకు రవీంద్ర భారతి నుంచి కొన్ని ప్రోగ్రామ్స్ వస్తాయి. సో, వంగ శ్రీనివాస్ గౌడ్ అని రాష్ట్ర అధ్యక్షుడు, జానపద సంఘ రాష్ట్ర అధ్యక్షుడు. ఆయన ఆధ్వర్యంలో కొన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్‌లు కూడా మేము కండక్ట్ చేస్తుంటాం.
సో పర్ డే అలా ఛార్జ్ చేస్తుంటారు? ఈవెంట్ని బట్టి ఛార్జ్ చేస్తారు.
అంటే ఒక్కొక్క ఈవెంట్‌ని ఒక్కొక్క రెమ్యునరేషన్.
ఇప్పుడు ఈ ఈవెంట్కి ఎంత రెమ్యునరేషన్ వచ్చి ఉంటుంది?
అది ఎందుకులెండి.
ఒక
ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పేమెంట్ ఉంది కదా!
అంటే నేను మీరు డైరెక్ట్గా చెప్పకపోయినా పర్ డే ఒక 5,000 10,000 ఉంటుంది ఇంచుమించు ఈ ప్రోగ్రామ్ కాబట్టి.
ఇంచుమించు. హ్మ్. ఈ ప్రోగ్రామ్‌లో.
జనరల్గా వేరే ఈవెంట్స్కి అయితే
వేరే ఇంకా చేస్తుంటామండి.
ఒక 5,000.
ఆ!
ఓకే, సో ఓవరాల్గా ఓకే, మొత్తానికి ఒక మంచి గుర్తింపు అయితే వచ్చింది.
అవును.
సోషల్ మీడియాలో మీరు స్టార్ అయిపోయారు, బాగా వైరల్ అయ్యారు, మీ డ్యాన్స్ అంతా కూడా బాగా వైరల్ అయింది.
అవును.
సో ఇప్పుడు ఏదైనా ఆపర్చునిటీస్ ఏమైనా వచ్చాయా?
ఆ! వచ్చాయండి.
ఎక్కడ?
ఇప్పుడు దీని తర్వాత మనకి 'రాంబాయి' అని కొత్త మూవీ ఉంది గదా! సో, అక్కడికే వెళ్తున్నాము. వాళ్ళు ప్రమోషన్ కోసం కాల్ చేశారు.
మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఓకే, పిల్లలు ఉన్నారు?
ఆ! ఇద్దరు పిల్లలు.
ఓకే, హస్బెండ్ ఏం చేస్తుంటారు?
పాప, బాబు. హస్బెండ్ ఫ్లెక్సీ బ్యానర్స్ ఉంటాయి గదండీ! అవి కడతారు.
ఇప్పుడు ఈ గుర్తింపు వచ్చిన దానివల్ల ఫైనాన్షియల్‌గా ఏదన్నా కొంచెం వెల్ అండ్ గుడ్ పొజిషన్‌కి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
అనుకుంటున్నానండి. అంటే వస్తుంది అని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. చూడాలి.
డాన్సర్స్ అంటే చాలా అవమానాలు ఉంటాయి, చాలా క్రిటిసైజ్ చేస్తారు, కామెంట్స్ ఉంటాయి.
అవును.
స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తుంటే రకరకాలుగా కామెంట్స్ కింద నుంచి వీడియోస్లో కామెంట్ బాక్స్లో ఇలా చూస్తూ ఉంటాం.
అవును.
ఎప్పుడు బాధ అనిపించదా?
చాలా సార్లు బాధపడ్డామండి. చాలా సార్లు బాధపడ్డాము. చాలా సార్లు వీక్ అయ్యాము. ఎట్ the same ప్రేక్షకుల ఆనందాన్ని చూసి, వాళ్ళ ఎంటర్‌టైన్‌మెంట్ చూసి ఎంత బాధపడ్డామో దానికంటే రెట్టింపు సంతోషపడ్డాము. ఎందుకంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది చాలా విధాలుగా ప్రెజర్స్‌లో ఉండుంటారు. సో, మేము వాళ్ళని ఒక 3 గంటలు ఆ ప్రపంచం నుంచి వేరే ప్రపంచంలోకి తీసుకెళ్ళి వాళ్ళని ఆనందపరుస్తాం కాబట్టి అదొక హ్యాపీనెస్ అనేది మాకు ఉంటుంది.
సో ఇప్పుడు ఈ ఈవెంట్ వల్ల, మీరు చేసిన ఈ డ్యాన్స్ వల్ల ఒక గుర్తింపు వచ్చింది. ఇప్పుడు ఆ రెస్పెక్ట్ కనిపిస్తుందా?
యెస్ అండి.
ఇంతకుముందు కనిపించింది వేరు, ఇప్పుడు వెంటనే టర్న్ అయి ఉంటుందా మీకు ఇచ్చే వాల్యూ కానీ ఆ రెస్పెక్ట్ కానీ?
యెస్ అండి. ఆ! కనిపిస్తుందండి.
ఏమంటున్నారు అందరు, ఏమంటున్నారు?
ఏమంటున్నారు అంటే ఒకప్పుడు మా నాన్న పేరు సాంబ. స్వామి ఆర్ సాంబ 2 అని పిలుస్తారు. శ్రీను మా అన్నయ్య పేరు. జాను మా బావగారి పేరు. సో, ఎక్కడికెళ్ళినా వాళ్ళ మరదలు, వాళ్ళ మరదలు అని చెప్పేవాళ్ళు. వాళ్ళ మరదలు, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ కూతురు అని. ఈరోజేందంటే నా ఊరు వాళ్ళే కాదు, నా చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్ల వాళ్ళు ఫోన్‌లు చేయడం, మాట్లాడడం, మీ నాన్నగారి పేరు నిలబెట్టావు, మీ తాతయ్య గారి పేరు నిలబెట్టావు. ముఖ్యంగా మా తాత ఆవులు అవి అమ్ముతుంటారు కదా! ఆ బేరం ఆడుతూ ఉండేవాడనమాట. హోబ్లా నాయక్ అని మా తాతయ్య. కాంగ్రెస్ చాలా సీనియర్.
ఓ, మీరు బేసిక్గా కాంగ్రెస్ పార్టీ ఫ్యామిలీ.
ఆ!
ఓకే.
చాలా సీనియరు. ప్రస్తుతానికి ఇప్పుడు లేరు. ఒక 1 ఇయర్ అవుతుంది చనిపోయి.
ఓకే.
సో, ఆయన ఉండుంటే దీన్ని ఒక పండగలా సెలబ్రేట్ చేసేవాళ్ళు. ఆయన లేని లోటు మాకు చాలా క్లియర్‌గా తెలుసు.
ఈ రోజుగా ఆయన ఉండుంటే మీరు ఇలా ఎంత ఫేమస్ అవ్వడం అనేది కూడా ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఆయన సెలబ్రేషన్ చేసేవాళ్ళు. ఎందుకంటే 2017, 16 ఆర్ 17లో రాహుల్ గాంధీతో నేను ఒక సభ చేశాను.
ఓ.
ఆహ్, ఆహ్, శంషాబాద్‌లో. అప్పుడే ఒక యాటను కోసి దసరా పండగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నాకు ఈ ప్రోగ్రామ్ ఉండే. సో, నేను ఫ్యామిలీని వదిలేసి ఇక్కడికి రావాల్సొచ్చింది. వచ్చినప్పుడు నా పెర్ఫార్మన్స్ టీవీలో చూసి మళ్ళా పండగ సెలబ్రేషన్ చేశారు. ఒకవేళ ఈరోజు ఆయన ఉండుంటే వేరే లెవెల్‌లో ఉండేదాన్ని. ఇంకా ఇంకా ఎక్కువ ఆనందపడేదాన్ని.
చాలామంది డాన్సర్స్, ముఖ్యంగా లేడీ డాన్సర్స్ జీవితాల్లో చాలా కష్టాలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి.
ఆ! అవును.
జనరల్గా డాన్సర్స్ అనగానే ఒక వేరే రకమైన ఒపీనియన్ ఉంటుంది.
అవును.
సో ఆర్ట్ ఇది ఒక కళ, అది లోపల ఉన్నటువంటి ఆ ప్యాషన్ని ప్రూవ్ చేసుకోవాలి.
అవును.
సో డ్యాన్స్ అనేది కూడా ప్రతి ఒక్కరు డ్యాన్స్ చేస్తుంటారు.
అవును.
కొందరు బాత్రూంలో సరదాగా డ్యాన్స్ చేస్తుంటారు, కొంతమంది నాలుగు గోడల మధ్య చేస్తుంటారు, కొంతమంది ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు, ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నప్పుడు, ఎవరో ఒకరు లైఫ్లో డ్యాన్స్ అనేది కంపల్సరీ చేస్తుంటారు. కానీ ఆ డ్యాన్స్ మీకు ప్రొఫెషన్గా మారింది. కానీ చాలామంది రకరకాలుగా మాట్లాడుతుంటారు. సో మీ లోపల ఉండేటువంటి ఒపీనియన్, ఫీలింగ్ ఏం వేరే, కానీ బయట ఉన్నటువంటి ఒపీనియన్ వేరే. అది ఎలా అనిపించేది మీ మనసుకి, ఎలా అనిపించేది?
ఈ విషయం మీద చాలా సార్లు బాధపడ్డ రోజులున్నాయి.
ఎవరేమంటే నీకేంది, మనం ఏందనేది మనకు తెలుసు అని నన్ను పుష్ చేసి ముందుకు నడిపించింది అక్క, వదిన గారు. వాళ్ళిద్దరు సపోర్టింగ్ వల్ల నేను చాలా నెగెటివ్ నుంచి పాజిటివ్కి వచ్చాను. వాళ్ళ సపోర్టింగ్ వల్లనే ఈరోజు ఇక్కడ వరకు చేరుకున్నాను.
సో మీ గోల్ ఏంటి? ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది.
అవును.
నేను పలానా షోకి వెళ్ళాలి, పలానా ఛానల్లో ఉన్న ఆ ఈవెంట్కి వెళ్ళాలి, లేదంటే సినిమాల్లో ఛాన్సెస్ రావాలి అని రకరకాలుగా ఎవరి గోల్ వాళ్ళకు ఉంటుంది. అలా మీకున్న గోల్ ఏంటి?
అలా అంటే ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. అది సినిమా రంగంలో నుంచి అయినా కావచ్చు, టీవీ షోస్ నుంచి అయినా కావచ్చు, వేరే ఏ షోస్ అన్నా కావచ్చు. కానీ ఏది చేసినా సాంప్రదాయబద్ధంగానే చేస్తాను, సాంప్రదాయబద్ధంగానే ఉంటాను.
ఎగ్జాక్ట్గా మీరు చేసిన ఆ డ్యాన్స్ కూడా చాలా సాంప్రదాయబద్ధంగా అన్నాలో, లేదంటే కొంచెం సరదాగా వేసినా కూడా ఎక్కడ కూడా అగ్లీగా ఎక్కడ కనిపించలేదు.
అవును. అవును.
సో అందువల్లే లేడీస్ కూడా లైక్ చేశారు, యూత్ లైక్ చేశారు, పెద్దవాళ్ళు లైక్ చేశారు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తం లైక్ చేసింది, నవీన్ అభిమానులు, వేరే పార్టీ వాళ్ళు కూడా లైక్ చేశారు, అంతేనా?
అవును. అవును. అవునండి. కాల్స్ కూడా వచ్చాయి. వేరే పార్టీ వాళ్ళ తరపు నుంచి కూడా కాల్స్ వచ్చాయి. ఇలాగే ముందుకు వెళ్ళమ్మా, ఇలాగే ఉండు. ఏది ఏం చేసినా డ్రెస్నెస్‌ని మాత్రం నెగ్లెక్ట్ చేయకు. సరే ఈ పేరు వచ్చింది కదా, నేను ఇలా అలా అని ఎక్కడ చూపించుకోకు. దీన్ని ఇంకా ఇంకా ఎంత పద్ధతిగా ఉండాలనే దాని గురించి మీద ఫోకస్ చేయగాని, ఉన్న డ్రెస్సింగ్‌ని ఇంకెలా తగ్గించాలనే దాని మీద అసలు థింక్ కాదు కదా, అక్కడ తిరిగి కూడా చూడకు అని కూడా చెప్పడం జరిగింది.